Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను కూడా బాగానే ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ప్రిపరేషన్ ఎలా సాగుతుంది? ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తుందా లేదంటే ఆపేసిండ్లా? లైఫ్ ఎలా ముందుకెళ్తుంది? నాకు కింద కామెంట్ చేయండి. సో నాదైతే మామూలుగానే సాగుతుంది. సో అనుకున్నంత టార్గెట్ ప్రకారం అయితే కంప్లీట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే మనం ఇంకా బేసిక్ నుంచి నేర్చుకోవాల్సి వస్తుంది కొత్తగా కాబట్టి. సో ఇంకా సాగుతూనే ఉంది అట్లా అట్లా. దట్టు నాకు ఇంకా 2 డేస్ పిల్లలకు హాలిడేస్ వచ్చినాయి. అనుకోకుండా పాపకు స్కూల్లో హాలిడే ఇచ్చేసరికి వెళ్ళి ఇబ్బంది ఎక్కువ అవుతుంది. పాపకు హాలిడే ఇచ్చిల్లనంటే ఇంకా ఎవరికైనా అంతే కదా, పిల్లలు ఇంట్లో ఉంటే ఇద్దరు ఉన్నారంటే ఇంకెక్కువ అల్లరి చేస్తారు. అల్లరితో పాటు వాళ్ళిద్దరు కలిసిళ్ళంటే ఇంకా అన్ని సర్దడం ఎక్కువ చేస్తుంది పాప. బాబు అట్లా కాదు, బాబు ఎట్లా అంటే నాకు సపోర్టెడ్గా కొంచెం ఆమె లేకుంటే కూర్చోవడం, పక్కకు నేను చెప్పినట్టు వినడం అట్లా చేస్తాడు. కానీ వాళ్ళ అక్క ఉంటే వాళ్ళ అక్క సపోర్ట్ చూసుకొని ఇంకెక్కువ ఆడడం స్టార్ట్ చేస్తాడు, ఎక్కువ అల్లరి చేయడం స్టార్ట్ చేస్తాడు. సో నాకు అట్లా ఇంకా ఆమె ఉన్నదంటే కొంచెం రిస్క్తో కూడుకున్న పనిలాగా అవుతుంది, డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది చదివేటప్పుడు మధ్యలో. సో అయినా కూడా కొంచెం టీవీ పెట్టి వాళ్ళకి నచ్చింది ఏదైనా దియనా కానీ ఏదైనా పెట్టి కూర్చుంటే మాత్రం కూర్చుంటాడు, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చుంటారు. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే ఈరోజు లేవలేదు. సో నిన్న మొన్న కొంచెం నాకు అంటే మన లేడీస్ ప్రాబ్లం ఉండే, సో నాకు అందుకే కొంచెం లేవడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది, లేవలేకపోతున్నాను. ఇంకా నిన్న ఒకరోజు కొంచెం లేసాను, కొద్దిసేపు ఉన్నాను, మళ్ళీ పడుకున్నాను. ఇంకా డే టైంలోనే టైం సెట్ చేసుకొని కొంచెం సెట్ మెల్లగా నిదానంగా చదువుతున్నాను. ఎందుకంటే హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు నేను బాగుంటేనే పిల్లలు బాగుంటారు, ఇంట్లో అందరు బాగుంటారు, అది కూడా వాస్తవమే. ఇప్పుడు అయినా ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టి అంత ఆదరబాదరగా చదవడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆలోచించుకున్నా. ఎందుకంటే ఇక లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని నిర్ణయించుకొని వెళ్తూనే ఉన్నా, కానీ కొంచెం ఇక ఫ్యామిలీస్లో కూడా చాలా ఇబ్బంది వచ్చేస్తుంది, నాకు కూడా అర్థమైపోతుంది. అంటే ఎంతైనా మనకు లైఫ్లో ఏది చేయాలన్నా ఫస్ట్ ఎట్లా ఉన్నా కూడా ఫైనాన్షియల్గా మన ఫ్యామిలీ బాగుంటేనే మనం కూడా మెంటల్ స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉండగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. సో అదే ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఫ్యామిలీలో ఫేస్ చేస్తున్నప్పుడు సో ఏదైనా చేయాలన్నా కొంచెం మైండ్ కూడా కాన్సన్ట్రేషన్గా ఉండదు కదా. సో నాది కూడా అదే కొంచెం సిచ్యువేషను, అంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇంకా అర్థమవుతుంది. అందువల్ల తిను నన్ను జాబ్ చేయమంటున్నాడు మా ఆయన అనేది నాకు అర్థమవుతుంది. సో నేను అందువల్ల ఏ డిసిషన్ తీసుకోలేకపోతున్నా. నేను ఏమైనా చెయ్యన్నా, ఏదైనా బిజినెస్ చేయన్నా, ఇట్లనే కంటిన్యూ చేయన్నా, ఎంతైనా మనకు ఇప్పుడు మన గోల్ ఎంత ఇంపార్టెంటో లైఫ్లో ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే విలువ కూడా అంతే ఇంపార్టెంట్ నాకు. ఎందుకంటే తను ముఖ్యమే నాకు, ఇప్పుడు నా గోల్ ముఖ్యమే. రెండింటిని నేను ఎట్లా బ్యాలెన్స్ చేయాలా అనేది కొంచెం మైండ్లో బాగా పడ్డది. రెండింటిని మేనేజ్ చేయాలా, ఏ విధంగా మేనేజ్ చేయాలో, నేను ఏం చేయాలా అనేది కొంచెం నాకు థింకింగ్నెస్లో ఎక్కువ డిస్టర్బెన్స్ అయిపోయింది. అయినా కానీ నా గోల్ అనేది నేను ఎప్పుడో ఒకరోజు సాధించాలనే కసితోనే ఉన్నాను. మార్నింగ్ వచ్చేసి పిల్లలకైతే ఇట్లా పాలు పెట్టి పాలలో కొంచెం చాకోస్ వేసి ఇచ్చేసిన. ఇచ్చి ఇంకా మిగతాది కొంచెం ఇంకా టిఫిన్స్ ఏం చేయలేదు. టిఫిన్ చేయకుండా ఏం చేసిన అంటే మ్యాగీ ఫస్ట్ టైం ఇలా తెచ్చిన నేను. ఎప్పుడు ఎక్కువ మ్యాగీ అట్లా ఏం తేను నేను. ఈరోజు మ్యాగీస్ తెచ్చి డైరెక్ట్ మ్యాగీ చేసి ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ లాగా. ఇంకా నేను ఏం తినలేను, తినకుండా ఇంకా పని అంతా కంప్లీట్ చేసుకొని ఒక సైడ్ రైస్ పెట్టేసిన. ఇంకా వర్క్ ఫస్ట్ కంప్లీట్ అయిపోలే, 11 o'clock వరకు వర్క్ కంప్లీట్ చేసుకొని 11కి కూర్చోవాలని ఫిక్స్ అయినా అన్నట్టు. ఎందుకంటే ఇంకా వీళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, కొంచెం లేట్ లేచిన నేను, స్కూల్కి వెళ్ళదు పాప అని చెప్పేసి లేట్ లేవడం వల్ల కొంచెం ఒక 1 అవర్ అటు ఇటు లేట్ అయిందంటే పని కూడా ఎక్కడికో అయిపోతుంది. ఇంకా నైట్ కొంచెం గిన్నెలు కడిగేసుకుంటా కాబట్టి పొద్దున అంత ఉండయి, ఇంకా ఏమన్నా చేసినవే ఉంటాయి. పొద్దున కూడా ఈరోజు మా హస్బెండ్కు నేను ఏం చేయలేకపోయినా, అందుకే ఇంకా నాకు మనకు తెలిసిందే కదా లేడీస్కి ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం లేజీగా ఉంటుంది, నాకు కొంచెం తల తిప్పినట్టు అవుతుంది బ్లడ్ అనేది అట్లా. సో ఆ విషయం వల్ల నేను ఎక్కువ వర్క్ చేసుకోలేకపోయినా ఈరోజు. ఇంకా నెక్స్ట్ 11 o'clockకి నేను ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసిన. ఈ మెడలు నిజం చెప్తున్నా, మెడలు అనేది కొంచెం ఆగట్లేదు నాకు, బాగా లాగుతున్నాయి మెడలు, తలంతా ఇట్లా తిప్పినట్టు బ్లడ్ క్లాట్, ఒక్కసారి కూర్చుంటేనే దిమ్మని తిరిగేసినట్టు అయిపోతుంది నాకు మైండ్. సో ఈయనంటూ మా హస్బెండ్ ఏంటంటే నువ్వు ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ అవుతున్నావు, అసలు నీది నువ్వు పట్టించుకుంటలేవు, హెల్త్ ఇష్యూస్ ఎన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది తర్వాత, నువ్వు ఇప్పటిది చూసుకొని చదువుతున్నావు కానీ తర్వాత నీకేమన్నా అయితే నీకు ఎవ్వరు వచ్చి చేసి పెట్టారు, అది నీకు తెలుసు, నీకు అందరి గురించి తెలిసి కూడా నువ్వు ఎక్కువ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నావు అంటే, నాకేందంటే నేను అనుకున్నది సాధిస్తే నాకు ఎవరు వచ్చి చేయకుండా నేను డబ్బులు పెట్టన్నా చేయించుకుంటా అట్లా అన్నట్టుగా నా మైండ్ సెట్ ఉన్నది. కానీ అంత పెద్దగా వెళ్ళకు అని చెప్పేసి ఈయన అంటుండు. సో ఇక్కడ వచ్చేసి నేను తెలంగాణ ఉద్యమ చరిత్ర తీసుకున్నాను ఈరోజు. సో దాన్ని నేను కొంచెం టాపిక్స్ కొన్ని మొన్న చదివినవి కొన్ని అర్థం కాలేవు, అంటే నిజాం వాళ్ళది. సో దాంట్లో మళ్ళీ ఒకసారి రివిజన్ చెయ్యాలా అని చెప్పేసి నాకు నేను ఎట్లా చేస్తున్నా అంటే చదివింది బాగా మైండ్కి ఎక్కే విధంగా చదువుతున్నా. సో దాన్ని పండుకుంటే కూడా నాకు నిద్రలో కూడా నాకు అదే కాన్సెప్ట్ ఏంది, ఒకవేళ హిస్టరీ ఉందనుకో హిస్టరీలో నేను చదివిన కాన్సెప్ట్ ఏంది అనేది కూడా గుర్తు చేసుకుంటే నాకు ఇట్లా ఇట్లా అని గుర్తుకొస్తుంది. పాలిటీ కూడా ఇట్లా ఏముంటుంది ఏంది అనేది ఇట్లా గుర్తు చేసుకుంటున్నా. కానీ ఎకానమీ అయితే అట్లా లేదండి, ఎకానమీలో కొంచెం చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా. సో ఎకానమీని ఎట్లా మేనేజ్ చేయాలా అనేది నాకు కొంచెం ఇంకా దాన్ని చూస్తున్నా. అంటే బుక్స్ ఇంకా వేరే తీసుకోవాలా, లేదంటే ఏదైనా ఆన్లైన్ ఆఫ్లైన్ ఆన్లైన్ ఎవరితో ఎక్స్ప్లెయిన్ చేయించుకోవాలా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో చెప్తాను నేను దాన్ని, ఒకవేళ నేను ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏమన్నా తీసుకున్నా, ఏదైనా ఫ్రీ క్లాసెస్ తీసుకున్నా కూడా చెప్తాను. కానీ ప్రజెంట్ అయితే విజ్డమ్ వాళ్ళ దాంట్లోనైతే ఆన్లైన్లో ఓన్లీ సోషో ఎకనామిక్ అవుట్లుక్ ఉంది కదా, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు sir, day 1 day 2 day 3 అలా అట్లా. సో దాన్ని నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను, అవి నేర్చుకుంటున్నాను. ఇంకా సిలబస్ని మంచిగా కంప్లీట్ చేయాలంటే మంచి 6 months 1 year అయితేనే పర్ఫెక్ట్గా అవుతామండి. అప్పటి వరకు అయితే ఆదరబాదర అవుతుంది, అంతంత మాత్రమే అని నేను అనుకుంటున్నాను నా ప్రకారం అయితే. ఎందుకంటే ఇవన్నీ కొత్తగా కొడుతున్నాయి నాకు, ప్రైవేట్ ఆథర్కి ఈ ఆథర్కి కాన్సెప్ట్ మ్యాటర్ ఎక్కువ ఉంది, అలాగే టాపిక్స్ చాలా వరకు చదవని చాలా వరకు ఉన్నాయి, ఇంకా కొన్ని నేర్చుకోవాల్సినవి. ఏదన్నా నేర్చుకుంటే పూర్తిగా మంచిగా పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాతనే మనము ఒక అటెంప్ట్ చేయాలనేది నాకు ఇప్పుడు అర్థమైంది. చాలామంది యూపీఎస్సీ రాసే వాళ్ళు కూడా కొందరు ఒక 2 అసలు అటెంప్ట్స్ ఏమి ఇయ్యరు. ఒక 2-3 ఇయర్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినాకనే డైరెక్ట్ ఫస్ట్ అటెంప్ట్ పోయి ఇస్తారంట. అప్పుడే ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ కొడతారంట. అది అట్ట అసలు మెయిన్ కాన్సెప్ట్. ఒక ఖచ్చితంగా జాబ్ కొట్టాలంటే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినాకనే అటెంప్ట్స్ ఇవ్వాలని చెప్పేసి అని అంటారు. అది మనకు తెలియదు కదా. మనం ఏంటంటే ఏ ఎగ్జామ్ పడితే ఆ ఎగ్జామ్ అప్లై చేయడము, పోవడము, రాయడం, మనం రాసినాం వస్తలేవు అన్నట్టుగా ఫీల్ అవుతాం. కానీ ఇంకా పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ కావాలన్నది అయితే అర్థమైంది. సో నా ప్రిపరేషన్ అయితే ఇట్లా సాగుతుంది పిల్లలతోని. మీ ప్రిపరేషన్ ఎలా ఉందో నాకు కింద కామెంట్ చేయండి. మీరు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ప్రిపేర్ కండి. ఎవరన్నా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే, మీకు ఎవరన్నా ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉండి, సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మీరన్నా కానీ కొంచెం యూజ్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. మాలాంటి వాళ్ళకంటే ఇప్పుడు సపోర్ట్ లేని ఫ్యామిలీలో మేము ఎంత కింద మీద పడుతున్నామో, మీ సపోర్ట్ ఉన్న వాళ్ళు సపోర్ట్ తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు గిన్నె ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ తీసుకోండి. మాకంటే హెల్ప్ చేసే వాళ్ళు లేరు. మేము చెయ్యమని అడిగినా వాళ్ళు చెయ్యరు. సో అట్లాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం కాబట్టి ఇంకా మీకన్నా ఎవరన్నా హెల్ప్ చేస్తే మీ హెల్ప్ అడిగి సపోర్ట్ తీసుకొని చదవండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరన్నా మంచిగా జాబ్లు కొడితే కనీసం మా సబ్స్క్రైబర్స్ అన్న మంచి జాబ్స్ వచ్చినాయి అని చెప్పేసి నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతా. ఎందుకంటే మనల్ని చూసి ఒక నలుగురు మంచిగా అయిండ్రు అని అంటే అంతకంటే మించి ఏం లేదు. నా హెల్త్ ఇట్లా నాకు సిక్ అవుతుంది కాబట్టి నేను ఇట్లా మాట్లాడుతున్నా, లేదంటే నేను మంచిగానే ఇంకా యాక్టివ్గా ఉండేదాన్ని. కొంచెం మెడలు బాగా లాగుతున్నాయి, తల పడుతుంది, దీనివల్ల ఎందుకో నాకు బాగా డిస్టర్బెన్స్ అవుతుంది. ఎక్కువసేపు కూర్చోలేం కదా, ఏదైనా కూడా మనం కూర్చొని ఊరికి ఇట్లా అంగి చూడడమే కాబట్టి మనం ఎంతసేపు ఎంత బలవంతంగా కూర్చున్నా ఇవి లాగేసరికి మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది ఆడ. అట్లా అయ్యేసరికి ఇట్లా అనుకుంటున్నా. సో కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. చాలామంది ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే 50-60% చూస్తున్నారు. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే లైక్ కూడా ఎవరు చేయట్లేదు. ఛానల్ చాలామంది అవర్స్ అవర్స్ నాకు వాచ్ అవర్స్ చూసుకుంటా కదా, వీడియో మొత్తం చూస్తారు, కానీ మీరు ఇచ్చేది ఒక లైకే కదా, నాకు మనీ అడగట్లేదు కదా. ఎందుకు లైక్ అడుగుతున్నానంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మనలాంటి ఫ్యామిలీస్ ఎంతోమంది మనలాంటి హౌస్ వైఫ్స్ నాలుగు గోడల మధ్యలో అంటే బాధపడుతూ ఉంటారు. తన గోల్ని ఎట్లా సాధించుకోవాలో అర్థం కాదు. మనం అంటే అయ్యో నేను ఇంతే అని కుంగిపోయి ఉంటారు. కొంచెం మనల్ని చూస్తే బూస్టప్ వస్తుంది, అంటే అవ్వ వాళ్ళు చూడు సపోర్ట్ లేకున్నా చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. చూసన్నా కానీ నేను కూడా చెయ్యాలా అనేది మోటివేషన్ వాళ్ళది వాళ్ళు చేసుకొని ముందుకు వస్తున్నారు. అట్లా మన ఛానల్లో కూడా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందువల్ల నేను మీకు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నలుగురికి ఇంకా వీడియో అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి చెప్పడం. అంతేగాని నేను మీరు లైక్ చేస్తే నాకు డబ్బులు వస్తాయని కాదు, మీరు లైక్ చేస్తే నాకు కోట్లు వస్తాయని కాదు. కానీ దానికి ఒక అర్థం అనేది ఇది, లైక్ చేయడం వల్ల ఇట్లా నలుగురికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి. ఓకేనా? నేనేమన్నా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే I'm so sorry, please forgive me, thank you. And ఖచ్చితంగా లైక్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thank you for watching to everyone.